అద్భుతమే ఏం కావాల కొట్టాలన్నా తినే టైంలో వచ్చి నోరు తెరిచి కొట్టాలా అన్నావు ఎవడైనా కొట్టు ఎవడ కొట్టాలా నిన్నే కొట్టాలన్నా తమ్మి మజాక్ చేస్తు లేదు నిన్నే కొట్టాలి నన్ను కొట్టుడేంద్రా ఆడు మా లేడీస్ తో ఎక్స్ట్రా చేశాడు గాడి మీ లేడీస్ తో ఎక్స్ట్రా చేస్తుంటే గాని కొట్టాలి కానీ నన్ను కొట్టుడేంద్రా సంబంధం లేకుండా చేతనైతే గాడిని కొట్టు వాడిని కొడితే బేగంపేట భాష వస్తాడంటనా నీకు దమ్ముంటే ఇళ్ళ బేగంపేట భాష కాని కొట్టుపోయి ఆ భాష కాని కొడితే షేక్ పేట్ షరీఫ్ వస్తాడంటనా అరే నువ్వు మగాని అయితే షేక్ పేట్ షరీఫ్ ను కొట్టవే వాడిని కొడితే మలక్పేట మలేష్ వస్తాడంటనా నువ్వు హీరో అయితే వీళ్ళ మలక్పేట మలేష్ ని కొట్టు వాడిని కొడదాను వచ్చేనన్న అందరూ నన్ను తేడాగాడు అంటారు నువ్వేందరా తేడా రాజ్యానికి యువరాజులు తయారయ్యావు కొట్టాలన్నా తను మాట్లాడుతుంటే కామెడీ వీళ్ళు నా పోతులు దమ్ముంటే ఏళ్ళను కొట్టు అబ్బో నేను ఏ భయమా వాళ్ళు కూడా నిన్నే కొట్టాలి నేను నిన్నే కొడతాను రేయ్ నేను తినేలోపు మీరందరూ కలిసి తినేయండి Hei! Hei! Hey. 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 సైలెంట్ గా ఉన్న వరకే వన్ సది వైలెన్స్ లోకి దిగా నేను చెయ్యి అసలు నీ ముఖానికి సగం వార్నింగ్ ఎందుకు వేస్ట్ చేశానా అని ఆలోచిస్తున్నాను హలో అమిడి జంపా ఓకే హలో వాళ్ళెవరో ఏడిపిస్తే వీలని ఎందుకు కొట్టారు మనకి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయికి ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం మళ్ళీ రానియకుండా చేయాలి ఇంట్రెస్టా పేరేంటి ప్రణవి పాప ప్రణవి ఐ లవ్ యు సో మచ్ పేరు అడిగి లవ్ చేస్తున్నా అని చెప్తారా ఎవరైనా పెళ్లి చూపుల్లో అయితే అప్పుడే పేరు అడిగి వెంటనే పెళ్లి చేసుకుంటారు మే ఐ లవ్ యు చెప్పకూడదా ఎందుకు కన్సిడర్ చేయాలని నువ్వు ఫీల్ అవుతున్నావు కాబట్టి నా గురించి చెప్తున్నావు నా పేరు స్వామి ఆ మధ్య ఉద్యోగం ఉండేది ఈ మధ్య దొబ్బింది నేను పెద్ద పతివ్రత అని చెప్పను గాని పర్లేదు కొంచెం మంచి అందరి అబ్బాయిలాగా నేను ఇంతవరకు ఎప్పుడూ లవ్ చేయలేదు ఫస్ట్ టైం నిన్ను చూశాకే వేణులు మోగాయని మాత్రం చెప్పను మూడేళ్ళ క్రితం అమ్మాయిని గట్టిగా లవ్ చేశాను ఆ అమ్మాయి నాకంటే గట్టిగా ఉన్నట్టు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది బ్యాడ్ లక్ నాకు పెద్దగా బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేవు ఎప్పుడో రాత్రి అయినప్పుడు రెండు పెగ్గలు ఆ రెండు ఒంటరికి ఫీల్ అవ్వకుండా రెండు సిగరెట్లు నీకేనా అలవాటు ఉందా చిచ్చి అమ్మయ్యా బతికించో ఇకపోతే ఎయిటీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఇల్లు ట్వంటీ వన్ ఇంచెస్ టీవీ సింగిల్ డోర్ ఫ్రిజ్ టూ వీలర్ బండి ఇది నీ అత్తారిల్లు అప్పుడే అత్తారింటి దాకా వెళ్ళిపోయావా అప్పుడే అత్తారింటి దాకా ఏంటి రేపు మనకి ఇద్దరు పిల్లలు పుట్టాక నేను నడువు మీద నిన్ను మడతలు పట్టాక నేను పొద్దునే లేపి జాగింగ్ పంపాలా వాకింగ్ పంపాలా అని ఆలోచించే దాకా వెళ్ళిపోయాను కాబట్టి నువ్వు బాగా ఆలోచించి పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం డేషన్ మా చెల్లికి చెప్పు సరేనా బంగారు తొందరగా మీ ఇంటికి వెళ్ళిపోయి వెంటనే మా ఇంటికి వచ్చే ఓ ఎక్కువ చించే గో చిప్పు జబ్బుద్ది గోకుంది చాలు ఇంటికి వెళ్ళా మిమ్మల్ని కలవడం ఇన్ని రోజులకు కుదిరింది మొన్న చాలా బాగా మాట్లాడారు మీరు స్టెప్ బై స్టెప్ పైకి కానీ నేను మీలా కాదు షార్ట్ కట్ లో ఎదగాలనుకుంటాను ప్రతిసారి మెట్టు మెట్టు కట్టుకుంటూ రాలేం కదా అందుకే కమింగ్ ఫైవ్ ఇయర్స్ లో ఏ కంపెనీ టాప్ లో ఉంటుందో వాటిని ఆక్యుపై చేసుకుంటున్నాను మీ కంపెనీని ఆక్యుపై చేసుకోవాలి అన్న ఆలోచన నాకెప్పుడు రాలేదు ఎప్పుడైతే రెండు నెలల్లో మీరు చనిపోతున్నారన్నారు ఒకవేళ ఏదైనా నచ్చితే అవతలి వాళ్ళకి నాలుగు ఆప్షన్స్ ఉంటాయి ఒకటి ఇస్తే దానం రెండు అడిగింది వ్యాపారం మూడు కొట్టి లాక్కుంటే దౌర్జన్యం నాలుగు చంపి ఆక్రమించుకుంటే రాజకీయం అదే అడవినిది తెలివైన వాళ్ళు మొదటి రెండో ఆప్షన్స్ దగ్గరే సెటిల్ చేసుకుంటారు సో లెట్స్ కమ్ బ్యాక్ టు ఫస్ట్ ఆప్షన్ నాకు ఈ కంపెనీ కావాలి ఈ కంపెనీ కొనడానికి నేను నేనిచ్చే ఆఫర్ అరవిలో సింహానికి ఒకే రోల్ ఉంటుంది సింహానికి ఆకలిస్తే అది వేటాడుతుంది ఐంగ్రీ మిగతా రెండు ఆప్షన్స్ ఫేస్ చేయడానికి రెడీగా ఉండండి మీరు ఒక మాట అన్నారు ఐవింగ్ సక్సెస్ఫుల్లీ ఐ వాంట్ సక్సెస్ఫుల్లీ అని అవునా యూ మైట్ బి లివింగ్ సక్సెస్ఫుల్లీ బట్ యు ఆర్ నాట్ గోయింగ్ టు టై సక్సెస్ఫుల్లీ రెండింటికి మధ్యలో నేనున్నాను కలు విషయం ఆనంద్ కి తెలియకూడదు ఈ గొడవల్లోకి వాడు రావడం నాకు ఇష్టం లేదు ఎక్కడికి రా రెడీ అవుతున్నావు నాన్న బయటికి తీసుకెళ్తా రెడీ అయి ఉండమన్నాడు ఓ నీకు విషయం చెప్పాలి పదా ఏంటి రా చెప్తా ఏంటి నిన్న నాకు ఒకటి ప్రపోజ్ చేశాడు అల్లుడు హ్యాండ్సమా యావరేజా హ్యాండ్సమే అల్లుడు సాఫ్టా రెబెలా రెబెల్ అల్లుడు లేతా ముదురా ముదురు అల్లుడు సెటిల్డా స్ట్రగులరా తెలియదు అయినా అల్లుడు అంటావు ఏంటి ఈ క్వశ్చన్ నేను ఫస్ట్ క్వశ్చన్ అడిగినప్పుడు అడగాలి కానీ ఇప్పుడు కాదు నువ్వు ఫిక్స్ అయ్యావని నాకు అర్థమైంది తను సెటిల్డ్ అయితే ఈ పెళ్లి సెటిల్డ్ స్ట్రగులర్ అయితే మీ నాన్న చచ్చినా ఒప్పుకోడు అవసరమైతే చంపేస్తాడు కానీ ఒప్పుకోడు మా నాన్న మరీ అంత విలనేం కాదు ఆహా పాతకెళ్ళకు ఆపరేషన్ చేసి నాకేం నువ్వు ఇది చెప్పాలి మీ నాన్న హీరోజం గురించి విలనిజం గురించి

ఎక్కడ తీసుకొచ్చారు నీకు పెళ్లి చూపు ఒక ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీ అబ్బాయిని చూసి నీకు ఫైనలైజ్ చేశాను నీతో మాట్లాడతానంటే తీసుకొచ్చాను నానా నాకు మాట చెప్పకుండా సర్ప్రైజ్ చెప్తారా అలాగే మీ అమ్మాయి ఒక తీసుకొచ్చి సర్ప్రైజ్ అంటే మీరు ఊరుకుంటారా వచ్చాక కలిసి వచ్చిందన్న ఒకే విషయానికి నేను వదిలేస్తున్నాను ఎక్కడ నేను వదిలేస్తే మీరు సన్యాసుల్లో కలుస్తారన్న ఒకే ఒక్క రేజంతో నేను భరిస్తాను ఆడికి చెప్పండి భయపడతాడు మీద కూర్చోకుండా చూసుకో నువ్వు ఎలాంటో ఇష్టపడతావు నాకు తెలీదా నీ మనసు నాకు తెలుసురా అప్పని చూశాక అప్పుడు నువ్వు మాట్లాడు తెలుసు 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 నీ వరస నాకు తెలుసు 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 రామా నమస్తే సార్ నమస్కారం బాగున్నారా బాగున్నామండి నాన్నగారు నేను ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో ఈ మ్యాచ్ గురించి అనుకుంటున్నాం ఇన్నాళ్ళకి నేను కలవడా ఆయన కుదిరింది అంటే ముందే అనుకున్నారా

ఇంకేం తెలుసు పేరు ప్రణవి క్వాలిఫికేషన్ బీటెక్ ఫేవరెట్ ప్లేస్ లడాక్ హైట్స్ అంటే ఇష్టం వాటర్ అంటే భయం పూర్ణ టిఫిన్ సెంటర్ లో మిర్చి బజ్జీ పహార్ లో మటన్ బిర్యానీ గోవా నియాజ్ లో ఉపాయ ఇష్టం బెస్ట్ ఫ్రెండ్ బాను కోపం వస్తే నాలుగు రోజులు ఎవరితోనూ మాట్లాడవు గుచ్చిలో బట్టలు సరోస్కి వాచెస్ ఫేవరెట్ కలర్ బ్లూ ఫేవరెట్ మూవీ త్రీ ఇడియట్స్ ఫేవరెట్ సాంగ్ ఆ మనీ పాడవే హాయిగా బ్యూటిఫుల్ సాంగ్ ఐ వీటన్నిటి కంటే బాగా హ్యాపీనెస్ సాటిస్ఫాక్షన్ ఇచ్చేది ఆకలితో ఉన్న వాళ్ళకి కడుపు నివ్వటం ఇది చాలా ఇంకా కంటిన్యూ చేయనా ఇవన్నీ మీకెలా తెలుసు బిజినెస్ లో ఉన్నాం కదా అన్ని తెలుసుకుంటేనే గానీ అడిగయ్యాం మీరు నన్ను ఏమైనా అడగాలనుకుంటున్నారా ఈ ఇన్ఫర్మేషన్ ఎవరిని అడగకుండా తెలుసుకున్నాను కానీ ఒక ఆడపిల్ల నంబర్ అడిగే తీసుకోవాలి నైన్ సిక్స్ వన్ సెకండ్